Understanding more about ourselves, మన కల్చర్ కానీ. And I thank all these people for encouraging us. Right time, right place, అంతకు తప్పితే ఏం చెప్పలేము. అండ్ బిగ్గెస్ట్ రెవల్యూషన్ పెళ్లి చూపుల కంటే my village షోనే. మనని గ్లోబల్ స్టేజ్లో మనని గ్లోబల్ స్టేజ్లో తీసుకెళ్ళే ఆ, చిన్న యూట్యూబ్ థింగ్. మీరు ఇవాళ అన్నారు కదా, ఇ- ఆ, మేము ఫోన్ తోటి స్టార్ట్ చేసినాం ఇవాళ రెడ్ హీలియం అని. రెడ్ హీలియం లేదు, ఆరి అలెక్సా లేదు, మీ డిటర్మినేషన్ ఏదైతే ఉందో ఈ కెమెరాల కంటే చాలా మించిందని నేను నమ్ముతున్నాను. అండ్ అనిల్ అనిల్ అయితే the energy, ఆయన ఎంత గ్రౌండెడ్గా ఉంటాడు, అండ్ ఆల్సో ఆయన ఏ- ఏదైతే మనసు విప్పి మాట్లాడతాడో, డెఫినెట్లీ ఆ పర్సనాలిటీకి ఎట్టి పరిస్థితుల్లో ఒక అట్రాక్షన్ అనేది ఏర్పడుతుంది. గ్యారంటీగా I'm telling that he'll shine much brighter అని నేను అనుకుంటున్నాను. And thank you for having me. ఇంతకంటే చెప్పేది ఏం లేదు. నన్ను కూడా ఒక చిన్న పార్ట్ చేసినందుకు I'm very happy. Next దాంట్లో నేను కూడా ఫ్రీగా వాయిస్ ఓవర్ ఇస్తా. దర్శిని ఊకే ఇంత పొగడకండి, ఏదో ఇది అసలు నాకు నచ్చలే. ఈ వాయిస్ కావాలన్నా తీసుకోండి, ఇస్తా నేను. దర్శిని మూడు సార్లు పేరు చెప్పుడు ఏంది అసలు నాకు అర్థమవుతలే. ఇప్పుడే విశ్వాకి కూడా ఫోన్ చేస్తా, వాడు వాయిస్ ఇస్తాడేమో ఒకసారి. ఇప్పుడే కంగ్రాట్స్ చెప్తాడు విశ్వాకి కూడా ఒకసారి. నేను చెప్పిన మనోనికి, ఆ విశ్వాక్, ఇగో అనిల్ అనిల్ మన my village show the series, నువ్వు అట నెక్స్ట్ దానికి ఫ్రీగా వాయిస్ ఓవర్ అటు ఇస్తావా ట్రైలర్?
నేను అనిల్కి మొన్న చెప్పిన నేను.
ఏమన్నావు?
హీరో ఛాన్స్ ఇస్తే చెప్పని చెప్పిన.
ఆ, అట్లా అన్నావా? ఇదిగో బెదిరించుడే. సరే, ఆల్ the best అని చెప్పు.
All the best Anil.
అన్న thank you అన్న, thank you so much. సాయంత్రం ఏమైనా ట్వీట్ ఎత్తున్నావుగా?
ఆ?
ట్వీట్ ఎత్తున్నావుగా సాయంత్రం?
నేను నేను ఇచ్చిన పాస్వర్డ్ ఇచ్చేసాను ట్విట్టర్ నీకు.
ఓకే.
సరే, చేస్తా చేస్తా. సో అట్లుంటుంది. We're all one big family and I hope it always is like this. Thank you so much and thank you.
Thank you Tarun గారు, thank you so much.
ఏంద్రా మీ లొల్లేంద్రా అసలు?
అయిపోయింది, వాళ్ళ నాన్న హీరో అవుతుండని చెప్పి ఆయన ఇదవుతుండు వీడు.
నేను నేను కూడా మీకు పెద్ద ఫ్యాన్ మా. మీరు చాలా అందంగా ఉన్నారు, ఆ, చాలా అందంగా ఉన్నారు, చాలా బాగా చేస్తున్నారు.
Thank you so much, it means a lot.
దీని తర్వాత నా లైఫ్లో ఏమవుతుందో నాకు తెలియదు కానీ పొగుడుతున్నాను.
It means a lot. Thank you so much. Yes, ఇవాళ తరుణ్ గారిని కలవడానికి one of the favourite and trending.